వెయిట్ చేసుకొని.
Spider man.
అయిపోయింది, అయిపోయింది, వచ్చింది. ఎక్కుతావా? చూడు, నొప్పి పెడుతుంది, అది అబ్జర్వ్ చేసుకో.
అదేలేండి, అదే అర్థమైంది.
నొప్పి వచ్చి ఆగిపోయాను నేను.
అలా ఎక్కాలంటాను నేను. ఎక్కువ అక్కడ స్టెప్స్ అంట, ఈ స్టెప్.
రెండు స్టెప్పులు వరుస వేసి నాన్న,
అలాగే వెళ్ళాలి, ఒక స్టెప్, ఒక స్టెప్.
నీకు ఈజీ అవుతుంది.
ఓహో, డబుల్ అవ్వకంట. అమ్మో, అలాగే వెయిట్ ఎక్కువ పడిపోతాను.
కష్టం కష్టం లే, ఎలవలే.
అసలు వెళ్ళిపోద్ది బండి.
వస్తుంది, అయిపోయింది.
జై శ్రీరామ్. తమ్ముడు, ఏదో పగబెట్టాను.
వేరే టైం వేస్ట్.
ఇంకేనా?
లేదు. ఆ గోపురం వరకు.
సగం ఎక్కువ రారా.
70 అయిపోయి.
రే లాడు చూడు ఎలా ఎక్కుతుంది రే. ఎక్కరా, కమాన్ రా తమ్ముడు, కమాన్ రా, కమాన్ కమాన్. కాల్ రేటు చూద్దురా. Come on, come on, you can do it.
Govinda.
Govinda.
ఎక్కడ దాకా వచ్చిందా?
లెక్క దగ్గర మధ్య దాకా.
చివరి దాకా వెళ్ళాలి, పూర్తిగా ఎక్కాలి. అవరా 300, 310, 550.
ఆ గోపురం దగ్గర అయిపోయింది, మీకు వస్తారా నాన్న? నాన్న 2/3 వస్తా, 1/3. ఓ అమ్మ, అవరా రే బుజ్జి, ఇందాక అమ్మకు నువ్వు అన్నావు, ఇప్పుడు ఇచ్చేస్తుంది అక్కడ కేవలతా. అమ్మకు మీరు అన్నారు కదా, అది కూడా అమ్మ చెప్తుంది మీకు కూడా.
550 మెట్లు, 3000 మెట్లు అయిపోయి ఇక్కడికి.
సరే అయిపోయినాయి మొత్తం మెట్లు.
3000 మెట్లు, ఇదే 3000 మెట్లు.
తమ్ముడు ఎలా ఆడుతారో తెలుసా?
జై శ్రీరామ్.
కాదు, ఒక రోజు నడక ఎంత కష్టపడుతున్నావు, డైలీ ముడుగులతో నడిచిన వాళ్ళ పరిస్థితి ఏంటి? ఒక రోజు నడక ఎంత కష్టపడుతున్నావు, డైలీ ముడుకులతో నడిచిన బ్యాచ్ ఏంటి? వికలాంగులు ఎంత కష్టం, అంత కష్టం. కమాన్ కమాన్.
ముడికి లేకపోతుంది, రావట్లేదు నీకు కామెడీ.
అంతే ఇట్లా మొత్తం మీద దగ్గర 108.
అక్కడ 70 ఎనభై.
మరి నా మా తేలుతుంది.
లెక్కలు.
ఈ సింగిల్ అమ్మా, సింగిల్ పెద్ద మెట్లు ఇవి. ఒక మెట్టు పెద్ద మెట్టు అంతేనే. దా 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 తమ వచ్చారు, రా వచ్చారు, ఇంకేట్లేదు. చూడు నీ ఇన్స్పిరేషన్ వెనకాల చాలా మంది వస్తారు. ఆవిడ బాగా ఎక్కుతుంది, ఒకే ఊపిన పడపడ పడాడి వచ్చేస్తున్నా. కాసేపు రెస్ట్ తీసుకో.
మోకాళ్ళకి ఒకటే మోపుతుంది.
ఆ.
అయితే ఎలా మోపాలి?
నాన్న.
Spider man.
Spider man.
ఆరేపటి కొండ ఎక్కిపోదాం.
పోలేరు మాకు రాగి వచ్చినట్టు ముక్కి చేసింది లేరా అనుకోండి కదా చేసి నలుగో.
నేనే
ఏది ఎక్కిరావు?
నేనే సరదాగా నేను మెట్లు ఎక్కించాను.
అన్న పెళ్లి కోసం.
అన్న పెళ్లి కోసమా?
అన్న పెళ్ళికి పెళ్ళి.
అలా కూకోకూడదు మొక్కలు.
వండే వండే ఆడు ఇదావరిలే ఉండే కాసేపు. నువ్వన్నీ అరే వజ్రాసనం ఏమంటుందమ్మ?
అలా కూకోకూడదు.
వజ్రాసనం, వజ్రాసనం వేయి.
అక్కడ ఉండి అలా తినగలను.
వజ్రాసనం రా, వజ్రాసనం.
కోరిక నెరవేరుతాయి మళ్ళీ.
కోసేస్తే మరి ఎక్కాడు కొంచెం.
చేపకపోతే ఎలాగే?
లేదు అలాగే.
వజ్రాసనం ఏమంటుంది లేరా నీకు, నిన్న ముడుకులు ఇదవుతేనే. రే తమ్ముడు, దీన్ని మంచి బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ పెట్టాలరా.
మా పొలం మీద ఎక్కినావు.
తోలుదాం తోలుదాం. ఆడి స్టేటస్ పెడితే అందరూ చూస్తారు. ఆడి స్టేటస్ కింద పెట్టాను అనుకో అందరూ చూసేస్తారు.
తిరుగులేదు. మరి మరీ దోవర చేస్తున్నారా?
ఏ నాన్న ముడుకులు నొప్పి పెడుతున్నారా? నేను 9 ఎక్కిన
అందుకే వస్తే
నేను 9 వేసి నాకు నొప్పి వస్తే నేను అయిపోను మన, ఎందుకంటే ఆల్రెడీ మొన్న దెబ్బడిపోయి ఉన్నాను. నేను హడావిడి చేయొద్దు, అవసరమా?
వచ్చాను.
నొప్పి లేదు, ఎక్కిపోతుంది.
9 మెట్లు ఎక్కిన అయిపోను అందుకే.
కలకలాడే ఇది
నొప్పి పెడుతాను, చాలా నొప్పి పెడతాను, చాలా నొప్పి పెడతాను. నడిచారు కదా 9 వేలు.
నీ బాధ నీ తీర్చుకుంది.
అమ్మా.
అంతే, నువ్వు అన్నిసార్లు అంటాను. వచ్చాను.
సరే అయిపోయింది అయిపోయింది. లాస్ట్ 10.
చివరి 10 రారా తమ్ముడు.
గోవిందా
గోవిందా గోవిందా.
గోవిందా ఏడుకొండలవాడ వెంకటరమణ గోవిందా.
కమాన్ రా, కమాన్ రా తమ్ముడు.
అలా
డేయ్, ఏయ్.
అయిపోయి ఉంటాయి కదా.
ఇదే కదా, ఇక్కడతో సరి కదా. అవాటి కాదు, ఇదే సరి.
కొండకి ఎంట్రీ.
ఇవి అయిపోతుంది సరి. అలా అవి మొత్తం చిలకలు ఆడాడే మనిషి. నువ్వు రారా రే, అవి ఎట్లా అదే అంతే. దీంతో సరి రారా, దీంతో సరిలేరా. అలా ఆవిడ బాగా ఎక్కుతుంది ఆవిడ, నిజం చెప్తున్నా. ఆవిడ అంటే కరెక్ట్గా ఒక అడుగు.
అమ్మ పెళ్ళి.
అదిరా అదిరా.